శుక్రవారం యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలో సోడా బండ్లు నిర్వహిస్తున్న తోపుడు బండ్ల కార్మికులతో స్థానిక అంగడిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తోపుడు బండ్ల యూనియన్ సిఐటియు సమావేశం మేడ ఐలయ్య అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కల్లూరి మల్లేశం హాజరై ప్రసంగించారు.
శుక్రవారం యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలో సోడా బండ్లు నిర్వహిస్తున్న తోపుడు బండ్ల కార్మికులతో స్థానిక అంగడిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి తోపుడు బండ్ల యూనియన్ సిఐటియు సమావేశం మేడ ఐలయ్య అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కల్లూరి మల్లేశం హాజరై మాట్లాడుతూ గత 30 సంవత్సరాలకు పైగా తోపుడు బండ్ల ద్వారా, సోడా బండ్ల ద్వారా చిరు వ్యాపారం చేస్తూ అనేక కుటుంబాలు జీవనం గడుపుతున్నాయన్నారు. అలాంటి కార్మికులను పట్టణానికి చెందిన కొంతమంది వ్యక్తులు మాకు నెలకు కొంత డబ్బులు ఇస్తేనే మీరు సోడాలు అమ్ముకోవచ్చని, లేదంటే కుదరదని బెదిరింపులకు గురి చేయడం సరైంది కాదని, ఇప్పటికైనా బెదిరింపులు మానుకోవాలని, లేని ఎడల సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు. ప్రభుత్వాలు ఉపాధి కల్పించే పరిస్థితి లేదని, స్వయం శక్తితో బతికే వారిపై ఇలా బెదిరింపులు తగవని హెచ్చరించారు. దేవాదాయ అధికారులు ఇలా బెదిరించే వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సిఐటియు మాజీ జిల్లా కమిటీ సభ్యులు బబ్బూరి పోషెట్టి, శ్రీ లక్ష్మీ నరసింహ తోపుడు బండ్ల యూనియన్ సిఐటియు వ్యవస్థాపకులు కానుగంటి రామచంద్రం, యూనియన్ అధ్యక్షులు ఎం ఐలయ్య, యూనియన్ నాయకులు చాట్ల వెంకటేష్, బాకీ సోమేశ్వర్, సోదాబత్తుల రాము, దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
యాదగిరిగుట్ట పట్టణంలో అనేక సంవత్సరాలుగా సోడా అమ్ముతూ జీవనం గడుపుతున్న అనేక కుటుంబాలని ఇవాళ వీధిపాలు చేసేటట్టుగా కొంతమంది బెదిరించి మీరు ఈ గుట్ట చుట్టూ సోడా బండ్లు అమ్మొద్దు అని చెప్పి ఇవాళ దౌర్జన్యం చేస్తా ఉన్నారు. దీన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇవాళ సోడా బండ్లు పెట్టుకొని జీవనాధారం కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నారు. వీళ్ళకి అనేక సందర్భాల్లో గతంలో ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే గారు కూడా వీళ్ళ తరపున నిలబడ్డాడు. ప్రస్తుతం కూడా మీకు అండగా ఉంటున్నామని చెప్తా ఉన్నాడు. ఇది ఆచరణలో కావాలి అని అంటే సోడా బండ్లు అమ్ముకుంటున్న వాళ్ళని ఎవరిని కూడా ఎక్కడ వాళ్ళకి ఆటంకపరచొద్దని చెప్పి, ఈ రకంగా ఆటంకపరిస్తే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున సిఐటి ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. సంవత్సరాల తరబడి అదే వృత్తిగా బతుకుతున్న సోడా బండి కుటుంబాలని ఆదుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ ఆర్అండ్బి రోడ్ల పైన కానీ ఇంకో దగ్గర కానీ వాళ్ళు చుట్టూ తిరుగుతూ జీవనాధారంగా సోడా నమ్మి ఇక్కడ వచ్చే ప్రయాణికులు దూర ప్రాంతాల నుంచి ఇక్కడ గుట్ట దర్శనానికి వచ్చినప్పుడు వాళ్ళకి ప్రభుత్వం ఎట్లాగో అందుబాటులో ఉంచలేదు. కష్టపడే స్వయం శక్తితో వాళ్ళు ఉపాధి కోసం రోడ్డు పైకి వచ్చి అమ్ముకుంటే వాటిని కూడా ఇవాళ లేకుండా చేయాలనేది సరైంది కాదు. వీళ్ళని బెదిరించి కొంతమంది మాట్లాడుకోవాలని చెప్పి డబ్బులు గుంజుకునే ప్రయత్నాలు చేస్తామని ఇది సరైంది కాదు. ఆ కుటుంబాలని, సోడాబండి కుటుంబాలకు సంబంధించి వాళ్ళు నివారించొద్దని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ వాళ్ళ కుటుంబాలకు అండగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తుంది.